Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయతో ఎప్పుడు పచ్చడి ఫ్రైయే చేస్తున్నాం, కానీ ఈసారి దొండకాయ ఉల్లికారం ట్రై చేశానండి. చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదిరిందండి. చూడండి, దీనికి కావాల్సినవి దొండకాయలండి. నేను దొండకాయలు తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి. తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కడగాలండి. నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను. మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, మధ్యగా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అట్లనే ఒక చిన్న బాండీ తీసుకున్నాను. బాండీలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కినాక మనం కట్ చేసుకున్నాం కండి ఆ దొండకాయ ముక్కల్ని వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా ఫ్రై వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ దొండకాయలు వేగాలంటే చాలా లేట్ అవుతుంది. దొండకాయలు అంత తొందరగా వేగవు. మనం చూడండి ఇట్లా కలుపుతూ ఉండాలి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. దొండకాయలు బాగా వేగాలి అంటే కొంచెం టైం పట్టిద్ది. చూడండి, నేనైతే దొండకాయలు ఒక 500 గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని బాగా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. కొంచెం మూత పెడితే మగ్గుతాయి, తొందరగా మగ్గుతాయని మూత పెట్టుకున్నానండి. ఈ దొండకాయలు ఉల్లికారం వేసుకుంటే బాగోదేమో అనుకున్నానండి. ఈసారి బాగుందండి, టేస్ట్ చాలా బాగా కుదిరింది. మనం మధ్య మధ్యలో చూసుకొని కొంచెం మూత వేసుకొని కొంచెం కలుపుకోవాలి. దొండకాయలు ఇట్లాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చూసుకోవాలండి. ఇవి దొండకాయలు వేగడానికి చాలా టైం పట్టిద్దండి. మనం ఇలా కలుపుకున్నాక కొంచెం దీంట్లో నేను ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ బాగా కొంచెం మిక్స్ అయిపోయేదాకా 5 మినిట్స్ తర్వాత దానికి మనం దొండకాయల్లో కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుంటే దొండకాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. అందుకని నేను రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ దొండకాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకోవాలండి. అప్పుడు తొందరగా ఫ్రై అవుతాయి, తొందరగా మగ్గుతాయి. ఈలోపు మనము ఉల్లికారం తయారు చేయడం నేర్చుకుందామండి. ఉల్లికారానికి ఎట్లా తయారు చేయాలనుకుంటే ఉల్లిపాయలండి, నేను ఒక రెండు పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని మనకి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న బాండి తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కినాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూను జీలకర్ర అండి, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా కొంచెం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అట్లానే ధనియాలండి, ధనియాలు వేసుకోవాలి 1 టేబుల్ స్పూను, లేకపోతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు లేవని ధనియాల పొడి వేసుకున్నానండి. మీ ఇష్టం అది, మీరు ధనియాలన్నా వేసుకోవచ్చు, ధనియాల పొడి అన్నా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి ఉల్లిపాయలు. అట్లానే ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి నేను ఒక 10 వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మెత్తని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఉల్లికారానికి రెడీ చేసుకోవాలి. ఇలాగ కొంచెం దాంట్లోనే కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మళ్ళీ ఉల్లికారంలో కూడా అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మెత్తగా చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు మెత్తగా చేసుకున్నాక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాక అందుట్లో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్లా కాకుండా కచ్చా పచ్చాగా చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా చేసుకున్నాక ఈలోపు మనం దొండకాయ ముక్కలు చూసారండి, ఫ్రై అయిపోయిన బాగా. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక చూడండి, ఒకసారి కలుపుకొని చూసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక మనం ఆ ఉల్లికారం పేస్ట్, ఉల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లి పేస్ట్ ఇందిట్లో వేసేసుకోవాలండి. ఈ దొండకాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ బాగా కలపాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఎట్లా అంటే ఈ ఉల్లికారము మొత్తము ఆయిల్లో బాగా ఫ్రై అయినాక ఆయిల్ బయటకు వచ్చేలాగా ఫ్రై అవ్వాలండి. ఆ విధంగా ఫ్రై చేసుకునేదాకా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేలాగా ఈ ఆయిల్ అనేది బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ బయటకు చూడండి, అడుగంటకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనం దీనికి ఫ్రై అయ్యేలోపు ఈ గార్నిష్గా కొంచెం ఉప్పు సరిపోకపోయినా ఇందులో ఇప్పుడు చెక్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ కొంచెం ఫ్రై అయిపోయింది, బయటకు వచ్చేసి రెడీ అయినట్టేనండి ఉల్లికారం, దొండకాయ ఉల్లికారం రెడీ అయినట్టండి. మనం గార్నిష్గా కొత్తిమీర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, రసంలోకి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తుంది, please like and share and comment. Thanks for watching my channel.